Hi friends, welcome back to our channel. ఈరోజు మరొక రెసిపీతో మీ ముందుకు వస్తాను. ఇది పక్కా పల్లెటూరు వంటనే చెప్పాలి, స్టైల్ కాదు, పల్లెటూరు వంట. ఓకేనా? పల్లెటూరు స్టైల్లో కాదు, పల్లెటూరు వంట చేస్తున్నాను నేను. ఈరోజు ఎండు చేప వంకాయ టమాటా కర్రీ చేస్తున్నాను. చాలా చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే ఇంక చెప్పక్కర్లేదు, అద్భుతంగా ఉంటుంది. మన పల్లెటూరులో ఎక్కువ చేసుకుంటూ ఉంటారు ఈ వంట, చాలా చాలా బాగుంటుంది. ఓకేనా? దానికోసం నేను 2 ఎండు చేపలు తీసుకున్నాను, 4 వంకాయలు, 2 టమాటా, మనకు కారం తగ్గట్టు నేను 5 పచ్చిమిర్చి తీసుకున్నాను, ఒక మీడియం సైజు 3 ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇవన్నీ ఇప్పుడు రెడీ చేసి పెట్టుకుందాము కర్రీ కోసం. ఓకేనా? చాలా చాలా బాగుంటుంది. వీడియో అనేది ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, టేస్ట్ అయితే అదిరిపోద్ది. ఈ చేపలు మీకు ఎక్కడైనా మార్కెట్లో కంట దొరికినప్పుడు ఖచ్చితంగా ఈ కూర వండుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఓకేనా? నాకు తెలిసి చికెన్ మటన్ కన్నా ఇలాంటి కర్రీసే బాగుంటాయి. అప్పట్లో బాగా తినేవారు పెద్దవాళ్ళు, అమ్మమ్మలు నానమ్మలు అమ్మ నాన్న వాళ్ళు చాలా చాలా బాగుండేవారు. పల్లెటూరులో ఎక్కువ వండుతారు ఇది, సిటీలో కన్నా పల్లెటూరులో అయితేనే బాగా వండుతారు దీన్ని. ఈరోజు నేను మీకు పల్లెటూరు కర్రీ టేస్ట్ రుచి చూపించబోతున్నా. ఓకేనా? పక్కా పల్లెటూరు. ఓకేనా? ఇప్పుడు మనం ప్రజెంట్ ఇవన్నీ రెడీ చేసి పెట్టుకుందాం. ఓకేనా? అప్పుడు కర్రీ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాం. చాలా టేస్ట్గా ఉంటుంది. ఎవరు మార్కెట్లో ఎక్కడైనా ఈ చేపలు కనిపిస్తే అస్సలు మిస్ కాకుండా తీసుకుని కర్రీ అయితే వండుకోండి. ఓకేనా? చూడండి, కర్రీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం. నేను ఫిష్ అనేది ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని పెట్టుకున్నాను. అలాగే మిగతా ఇవి మనం కర్రీ ప్రాసెస్ జరుగుతుండగా కట్ చేసుకుని వేసుకుందాం. ఓకేనా? ఇప్పుడు నేను ప్యాన్ పెట్టుకుని ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటే బాగుంటుంది. ఓకేనా? చూడండి, మనకి ఆయిల్ అనేది వేడెక్కింది కదా. నేను 3 ఉల్లిపాయలు చూపించాను కదా, ఈ 3 ఉల్లిపాయలని పేస్ట్ అయితే చేసుకున్నాను. వీటికి పేస్ట్ అయితేనే బాగుంటుంది. మసాలా నూరుకుంటాం కదా, అలా చేసుకుంటేనే బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కలు అయితే కొంచెం బాగుంటుంది, కానీ నాకు ఎందుకు ఇష్టం ఉండదు. ఇలాగైతే బాగుంటుంది. ఈ ఆనియన్ పేస్ట్ అనేది మనకి నీళ్ళంతా ఇంకిపోయి ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఓకేనా? చూడండి, మనకి ఆనియన్ పేస్ట్ ఏగుతుంది కదా, కొంచెం ఉప్పు వేసుకుందాం. ఇక్కడ ఉప్పు అనేది మనకి చేపలు బాగా ఉప్పుగా ఉంటే ఉప్పు తక్కువ వేసుకోండి. నార్మల్ చేపలు అయితే కనుక పర్లేదు, ఉప్పు తక్కువ మామూలుగా వేసుకోవచ్చు. అంటే ఇలాంటి చేపలు కొన్నాటిలో ఉప్పు ఎక్కువ ఉంటుంది, కొన్నాటిలో ఉప్పు తక్కువ ఉంటుంది. సో అది చూసుకుని మీరు ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. ఉప్పు వేస్తే ఆనియన్ పేస్ట్ బేగ ఎక్కుతుంది అంటారు కదా, అందుకు ఉప్పు వేసేసుకున్నాను. బాగా వేపుకుందాం దీన్ని.
చూపిస్తారండి ఇల్లు మొత్తం చూపిస్తారండి మీకు.
చూడండి, ఆనియన్ పేస్ట్ వేగే లోపల మిగతా అవి కూడా నేను అరేంజ్ చేసేసుకున్నాను.
నేను చెప్తున్నాను మీకు ఒకటి
వంకాయ, టమాటా, పచ్చిమిర్చి, చేపలు.
దాని ప్రకారంగా మీరు.
చూడండి, మనకి ఆనియన్ పేస్ట్ అనేది ఏగుతుంది కదా, చూసారు ఆయిల్ అనేది పైకి ఎలా వస్తుందో. ఇప్పుడు మనం పచ్చిమిర్చి వేసుకుందాము. నేను చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. ఒక 5 పచ్చిమిర్చి, మీ కారం తగ్గట్టు వేసుకోండి. అలాగే ముందుగా కోసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసేసుకోవచ్చు మనం. నేను ఒక పెద్ద టమాటా అంటే మీడియం సైజ్ టమాటా ఒకటి, చిన్న టమాటా ఒకటి తీసుకున్నాను. ఈ టమాటా ముక్కలు కూడా బాగా మగ్గితే మనకి ఆనియన్ పేస్ట్ ఇది కలిపి బాగా మగ్గుతాయి. ఓకేనా? మొత్తం ఈ అన్నిటిని కలిపి బాగా మగ్గించుకుందాం. చూడండి, ఇప్పుడే నేను ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. దీన్ని కూడా కలిపేసుకుని మొత్తం అన్నీ బాగా వేపుకుంటే మనకి కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది. ఓకేనా? మొత్తం ఇవన్నీ బాగా వేపేసుకోవాలి. చూడండి, మనకి అన్నీ బాగా వేగిపోయాయి. చూసారా ఆయిల్ అన్నది ఎలా తేలుతుందో పైకి. అలా తేలితే మసాలా అన్నది మనకి కరెక్ట్గా బాగా ఏగినట్టు. ఓకేనా? ఇప్పుడు మనం వంకాయ ముక్కలు వేసుకుందాము. వంకాయ ముక్కలు కూడా బాగా వేపుకోవాలి, వేపుకుంటేనే బాగుంటుంది. కర్రీ టేస్ట్ అయితే అదిరిపోద్ది, తప్పకుండా ట్రై చేయండి. మనకి ఎలాగా ఈ సూపర్ మార్కెట్లో వాటిలోనే దొరుకుతాయి చేపలు, ఎక్కడ పడితే అక్కడ దొరుకుతున్నాయి. ఈ వంకాయ ముక్కలు కూడా కొంచెం మగ్గించుకుందాం మనం. ఓకేనా? ఇవి కూడా మగ్గితే మనకి కూర టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, మనకి వంకాయలు కూడా బాగా మగ్గిపోయాయి చూసారా. ఇప్పుడు మనం కారం వేసేసుకుందాము. మనం పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకున్నాం కాబట్టి కారం చూసుకుని వేసుకోండి. ఏంటంటే కారం తక్కువ వేసుకున్నా పర్లేదు, పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోవాలంటున్నారు. ఒకసారి బాగా కలిపేసుకుని గ్రేవీకి తగ్గట్టు వాటర్ వేసుకుంటున్నాం. ఓకేనా? చేపలు ఇప్పుడు అప్పుడే వేసుకోకూడదు, మనకి వాటర్ అనేది కొంచెం ఇంకిన తర్వాత వేసుకోవాలి. ఒక 5 నిమిషాలు ఈ కారం అంతా ఈ మసాలాకు పట్టేద్దాం. చూడండి, ఒక 5 నిమిషాలు మనం కారం వేసుకుని 5 నిమిషాలు ఇలా ఉంచాము, మొత్తం అంతా బాగా కలిసిపోయేటట్టు. ఇప్పుడు వాటర్ వేసుకుందాము గ్రేవీకి సరిపడా. ఓకే, ఒక్కసారి బాగా కలిపేసుకుందాము. ఈ గ్రేవీ అన్నది మనకి కొంచెం చిక్కపడిన తర్వాత చేపలు అన్నది వేసుకుంటాం. ఎందుకంటే ఎండి చేపలు కదా, సో ముందే వేసేసుకుని మనం అటు ఇటు కలిపేసామంటే మొత్తం అన్నీ పీకుళ్ళు అయిపోతాయి, అంటే ముక్క ముక్కల కింద విడిపోతాయి అన్నమాట.
ఓకే, మనకు వాటర్ అనేది సరిపోయింది. దీనికి ఇప్పుడు మూత పెట్టుకుని కొంచెం గ్రేవీ అనేది చిక్కబడేంత వరకు చిక్కబడినిద్దాం కాసేపు. ఓకేనా? చూడండి, మనకి గ్రేవీ అనేది కొంచెం దగ్గర పడింది కదా. ఇప్పుడు చేపలు వేసేసుకుందాము మనం. చేపలు వేసేసుకుని ఒక్కసారి కలుపుకుని జాగ్రత్తగా కలుపుకోండి. కాసేపు ఇలా ఉండిచ్చేద్దాము, అవి గట్టి పడతాయి. ఓకేనా? చూడండి, మనం చేపలు వేసుకుని ఒక 5 నిమిషాలు ఉంచిన తర్వాత జాగ్రత్తగా కలుపుకోండి. స్మెల్ అయితే సూపర్ ఉంది. కలుపుకోకపోతే మళ్ళీ మనకి మసాలా అనేది అడిగేటస్తుంది. సో మనకి చేప ముక్కలకు తగలకుండా ఇలా సైడ్ నుంచి కలుపుకోండి, సరిపోద్ది. ఇలా చేపకి చేపకి ఇలా కలుపుకుంటే మనకి చేపలు అనేవి విడిపోకుండా ఉంటాయి. ఓకేనా? ఇంకో 5 నిమిషాలు మూత పెట్టుకుందాం. చేపకే తగలకుండా చివరి నుంచి కలుపుకుంటే మనకి చేప ముక్క అనేది విడిపోకుండా ఉంటుంది. చూడండి, మన కర్రీ సూపర్ ఉంది, చూడడానికి అయితే చాలా బాగుంది. చూసారా, ఇంకా కొంచెం వాటర్ ఉంది, ఇంకా కొంచెం ఎగిరితే మనకి కర్రీ అనేది సూపర్ ఉంటుంది. స్మెల్ అయితే అద్దరిపోతుంది. ఇంకో 5 నిమిషాలు ఉంచుకుంటే మనకి నీరు అంతా ఇంకిపోయి కర్రీ అనేది మనకి కర్రీ అనేది రెడీ అయిపోద్ది. ఓకేనా? ఆయిల్ పైకి తేలుతూ ఉండాలి. ఈ నాన్ వెజ్ కర్రీ దేనికైనా ఆయిల్ పైకి తేలుతూ ఉంటే టేస్ట్ అన్నది బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్లీ మనకి ఎండు చేపల కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని దించేసుకుందాము. చూసారా, ఎండు చేప వంకాయ చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉండాలి. తేలుతూ ఉంటుంది మనకి కర్రీ అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టు. చూసారా ఎంత బాగుందో, నోరు ఊరుతుంది కదా. బట్ ఏంటంటే నేను తినను. ఎంతో టేస్టీగా ఉండే ఈ కర్రీ మీరు కూడా ట్రై చేయండి. ఎండు చేప వంకాయ కర్రీ మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. మనకి చికెన్ కానీ మటన్ కానీ ఏ మూల సరిపోదు, అంత టేస్టీగా ఉంటుంది. మన పల్లెటూరు వంటలో ఇది వంకాయ ఎండు చేప కర్రీ. ఓకేనా? ఇప్పుడు మనం దించేసుకుందాం దీన్ని స్టవ్ ఆపేసుకుని. ఓకేనా? చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో ప్రాసెస్ అనేది చాలా సింపుల్, అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఓకేనా? మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye. Thank you for watching. ఎంతో టేస్టీగా ఉండే వంకాయ ఎండు చేప కర్రీ.